వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పూజారి సత్యనారాయణను అధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్హెచ్ఆర్సీ అధ్యక్షుడు నల్ల రవికిరణ్ అన్నారు. వరంగల్ నగరంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నల్ల రవికిరణ్ మాట్లాడుతూ, జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సి సభ్యులు బలపరిచిన రిటైర్డ్ ఎంఈఓ, సామాజిక ఉద్యమకారులు పూజారి సత్యనారాయణను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్సి వరంగల్ టీము ఉపాధ్యక్షుడు కోమట్ల శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి యశోద, ప్రధాన కార్యదర్శి సంగెం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎన్ రవికిరణ్, ఎన్హెచ్ఆర్సి జిల్లా ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్గా, ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్గా పనిచేయటకు వరంగల్ డిస్టిక్కు తీసుకున్నాను. సో తెలంగాణ రాష్ట్రంలో మోస్ట్గా ఎన్హెచ్ఆర్సి చాలా బలపడింది. తెలంగాణ ఎన్ ఎన్హెచ్ఆర్సి తరపున పూజారి సత్యనారాయణ సారు ఎమ్మెల్సీగా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. సో పట్టభద్రులందరూ పూజారి సత్యనారాయణను మీరు మొదటి ప్రాధాన్య ఓటు ముప్పై ఎనిమిదో నెంబర్ మీద ఓటు వేయాలని కోరుచున్నాము. ఇది నా విన్నపము. మీరు కూడా ఆలోచించి దళారులకు కానీ మంచి చ- చట్టసభలకు ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళను, retired M MRO sir, so వాళ్ళను అలాంటి ఎడ్యుకేషన్ వాళ్ళని పంపిస్తే చట్టసభలో మనకు ఎడ్యుకేషన్ తరపున కానీ ఉద్యోగుల తరపున కానీ మనకు ఏదున్నా కానీ మనకు అందుబాటులో ఉండడానికి మన మన వంతు గొంతు అక్కడ మాట్లాడడానికి సహకరిస్తారు. సో పట్టభద్రులు అందరు గల్ తప్పనిసరిగా మీ మొదటి ప్రాధాన్య ఓటును పూజారి సత్యనారాయణ సారుకు ఓటు వేయాలని కోరుచు, జాతీయ మానవ హక్కుల సమితి, జై ఎన్హెచ్ఆర్సి, జై జై ఎన్హెచ్ఆర్సి.
ఇంకోటి ఈయనకు ఈయన ఏంటిది?
రిటైర్డ్ ఎంఆర్ఓ చేశారు. సో టీచర్ కూడా. సో ఇలాంటి వ్యక్తులు మనకు చట్టసభలో పంపిస్తే మనకు కూడా ఆ, మన మాట ప్రశ్నించే గొంతుగా ఉంటారని తెలియజేస్తున్నాం. నా పేరు వచ్చేసి ఎన్ రవికిరణ్, వరంగల్ జిల్లా ప్రెసిడెంట్.